స్వామివారికి వేదం అంటే ఆగమం అన్నా తత్సంబంధమైన ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా స్వామివారు చాలా ఆనందంగా ఇష్టపడి స్వీకరిస్తారు. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ధర్మగిరిలో వేద విజ్ఞాన పీఠం ఎంతో చక్కగా నిర్వహించబడుతోంది. ఇప్పుడే శివసుబ్రహ్మణ్య శాస్త్రి గారు చెప్పారు, 17 విభాగాల్లో పాఠశాల అనేది బహుశా ఎక్కడా లేదేమో మన ధర్మగిరిలో తప్ప అని మనం చెప్పవచ్చు. ఉపాధ్యాయులు లభించటం కష్టం, ఉపాధ్యాయులు ఉన్నా విద్యార్థులు రావటం కష్టం, కొన్ని సందర్భాల్లో విద్యార్థులు ఉన్నా ఉపాధ్యాయులు ఉండరు. ఇటువంటి ఈ క్లేశాలన్నీ కూడా దాటి, ఈ విఘ్నాలన్నీ దాటి ధర్మగిరిలో స్వామివారి ఆశీస్సులతో స్వామి సంకల్పం అన్నట్టుగా చాలా చక్కగా వేద విజ్ఞాన పీఠం జరుగుతూ ఉన్నది. చాలా ఆనందంగా ఉంది.